Chinthala Shailender, what is the trade? వర్తకం అంటే ఏంటిది? ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకైతే తెలియపరచండి. మా ప్రతినిధి బ్రేకింగ్ కంటెంట్ అయితే మనం చూస్తున్నాం. What is trade? వర్తకం అనగానేమి? మా ప్రతినిధి Chinthala Shailender దీని గురించి వివరిస్తారు. Yes boss. So what is the trade? So విద్యార్థుల కోసం అయితే ఇక్కడ నేను what is trade అంటే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. It is a definition. It connects with buying and selling of goods and services. Buying and selling of goods and services is called trade is called trade. అంటే తెలుగులో చూసినట్లయితే ట్రేడ్ని అయితే వర్తకం అంటాము. వస్తు సేవల కొనుగోలు అమ్మకాలు జరిగే ప్రక్రియను వర్తకం అంటాం. ఇది తెలుగు మీడియం వాళ్ళ కోసం అయితే. So where the buying and selling of goods is called trade. For example, just imagination. So dear students, మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక బిజినెస్ ఆర్గనైజేషన్ అంటే వ్యాపార సంస్థనైతే మీరు ఇమాజినేషన్ చేసుకోండి. నేను విజువల్లో చూపెడుతున్నాను. ఏదో ఒక నేను జనరల్ స్టోర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనకు బిజినెస్ స్టార్ట్ చేయ ముందుకు మన బిజినెస్లో ఎటువంటి గూడ్స్ అంటే సరుకులు అండి, తెలుగులో వీటన్నిటిని గూడ్స్ అంటాం, సరుకులు. సో ఎటువంటి గూడ్స్ అయితే మన బిజినెస్లో లేవు. సో లేవు కాబట్టి నెక్స్ట్ మనం బిజినెస్ స్టార్ట్ చేసిన వెంటనే ఏం చేస్తాం? మనము పర్చేజ్ చేస్తాం. గూడ్స్ని ఏం చేస్తాం? పర్చేజ్ చేస్తాం. పర్చేజ్ అన్నా ఒకటే, బయ్యింగ్ అన్నా ఒకటే, అంటే కొనుగోలు కొనుగోలు చేస్తాం. సో ఇక్కడ మనము అన్ని పర్చేజ్ చేసిన తర్వాత, బయ్యింగ్ చేసిన తర్వాత ఈ గూడ్స్ ఏం చేస్తాం? ప్రజలకు సెల్లింగ్ చేస్తాం, అంటే అమ్ముతాం. సో మనం ఇక్కడ గూడ్స్ ఇక్కడ పర్చేజ్ చేసినాం, మొత్తం టోటల్ ఈ గూడ్స్ అన్ని ప్రజలకు మనం అమ్మినాం అనుకుందాం, అంటే సెల్ చేసినాం అనుకుందాం. సెల్ చేస్తే మళ్ళీ బిజినెస్ ఏమవుతుంది? ఎంటీ అవుతుంది, అంతేనా? ఎంటీ అయిపోతూనే మనం బిజినెస్ని అయితే మనం క్లోజ్ చేసుకోం కదా. వెంటనే బిజినెస్ని అయితే మనకి ఇక ఒక టెన్ థౌజండ్ ఒక వన్ ల్యాక్ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది కదా అనేది అని మొత్తం టోటల్ మన బిజినెస్ను ఆపేయం కదా. నెక్స్ట్ ఏం చేస్తాము? మళ్ళీ బయ్యింగ్ చేస్తాం, అంటే కొనుగోలు చేస్తాం. వేటిని? గూడ్స్ని. మళ్ళీ గూడ్స్ని పర్చేజ్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? ఈ గూడ్స్ను ప్రజలకు మళ్ళీ సెల్ చేయాలి. అంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ గూడ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ పర్చేజ్ చేస్తాం, మళ్ళీ సేల్ చేస్తాం. ఇవే గూడ్స్ పర్చేజ్ చేస్తే మన బిజినెస్ ఆర్గనైజేషన్లోకి వస్తాయి, సెల్ చేస్తే మన బిజినెస్ ఆర్గనైజేషన్ చెల్లి పోతాయి. టోటల్ ఈ గూడ్స్ అంటే ఇక్కడ ఏమైతుంది? Purchase and sales, buying and selling అనేది ప్రాసెసింగ్ అవుతుంది. ఓకే, మనకి ఇక్కడ బయ్యింగ్ అనే వర్డ్ అండ్ సెల్లింగ్ అనే వర్డ్ మనకు బిజినెస్ ఆర్గనైజేషన్లో రిపీట్ అవుతూ ఉంటుంది.
రిపీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, అంటే గూడ్స్ను మనము ఎక్కడైతే పర్చేజ్ అండ్ సెల్లింగ్ చేస్తామో దాన్ని మనము ట్రేడింగ్ అని పిలుస్తాం, Trade. మరి ఇక్కడ చూడండి, what is the services అంటే ఇక్కడ వస్తు సేవలు, వస్తువుల కొనుగోలు అమ్మకాలు జరిగే ప్రక్రియను మనం వర్తకం అంటాం. ఏవి? గూడ్స్. గూడ్స్ అంటే మనకు విజువల్లో చూపెడుతున్న ఇవన్నీ గూడ్స్, సరుకులు ఏవైనా కావచ్చు, ఎనీ బిజినెస్ కావచ్చు, అది కార్ల బిజినెస్ కావచ్చు, బస్సుల బిజినెస్ కావచ్చు, ఆటో బిజినెస్ కావచ్చు, ఎవ్రీథింగ్, ఎనీ బిజినెస్, సోప్స్ కావచ్చు, లైక్ ఇమాజినేషన్. సో ఏదైనా బిజినెస్ కావచ్చు, వస్తువులను కొనాలి మరియు అమ్మాలి, కొనుగోలు అమ్మకాలు జరిగే ప్రాసెస్ను మనం ట్రేడింగ్ అంటాం, అంటే వర్తకం అంటాం. So what is the services? Services సేవ. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీ యొక్క విలేజ్లో ఒక జనరల్ స్టోర్, ఒక కిరాణా షాపు లేదనుకుందాం. ఒక కిరాణం షాపు మీ యొక్క విలేజ్లో లేదు. లేకపోతే మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, అంటే ఆయిల్ కావచ్చు, రైస్ కావచ్చు, సోప్స్ కావచ్చు, ఎనీథింగ్ నిత్యావసర వస్తువులు, ఇవి మన కంపల్సరీ అయితే పర్చేజ్ చేయాలి. సో మన విలేజ్లో లేకపోతే మళ్ళీ మనం ఏం చేస్తాము, మన యొక్క మండల్ మండలంకి వెళ్ళి మనమైతే అక్కడ ఉన్న జనరల్ స్టోర్లోనైతే గూడ్స్ అయితే పర్చేజ్ చేస్తాం మన ఇంటి అవసరాల కోసం. అంటే ఇక్కడ చూడండి, మీ విలేజ్ నుంచి వెళ్ళి మీ మండలానికి వెళ్ళడానికి ఈవెన్ బైక్లో కానీ వెళ్తారు, లేదంటే బస్సులో కానీ వెళ్తారు. అంటే మనకు అక్కడ పెట్రోల్ ఖర్చు కావచ్చు, లేదంటే బస్ ఛార్జెస్ కావచ్చు. అదే బిజినెస్ ఆర్గనైజేషను, అదే కిరాణం షాపు మీ విలేజ్లో పెడితే ఇక్కడనే కొనుక్కుంటారు మీరు అదే రేటుకు, మీ మండలంలో ఉన్న రేటుకే మీ విలేజ్లో ఉన్న కిరాణా షాప్లో కొనుక్కుంటారు. అంటే ఇక్కడ మీకు ఇండైరెక్ట్గా బస్ పేర్ అంటే బస్ ఛార్జీలు కానీ పెట్రోల్ ఛార్జీలు కానీ తగ్గినట్టా లేదా? అంటే మీ విలేజ్లో ఒక బిజినెస్ ఆర్గనైజేషన్ పెట్టడం వల్ల ఇండైరెక్ట్గా నీకు సేవ, ఆ బిజినెస్ ఆర్గనైజేషన్ అనేది ఏదో విధంగా సర్వీస్ నీకు చేసినట్టా లేదా? సో అట్లనే any business organization in this world or in this India, ఇండియాలో ఏ బిజినెస్ పెట్టినా అది ప్రజలకు సర్వీస్ ఇండైరెక్ట్గా సేవా దృక్పథంతో కూడా మనకి ఏర్పడుతుంది. సో ఇది బాస్ ఆ ట్రేడింగ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్లో.